Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరికీ కూడా మళ్ళీ ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వీరికి శాలరీ కూడా 10,000 అయితే కూడా చేస్తున్నారండి. సో ఈరోజు మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఏంటి అప్డేట్ అనేది ఒకసారి అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఫ్రెండ్స్, ఏపీలో మనకి వాలంటీర్లకు సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి మంత్రిని కూడా కేటాయించడం జరిగిందండి. వీరాంజనేయ స్వామి గారిని అయితే ప్రజెంట్ అయితే సచివాలయానికి శాఖకు సంబంధించి అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి కూడా మంత్రి గారిని అయితే కేటాయించారండి. సో ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక రీసెంట్గానే ఆయన స్పందించారండి మళ్ళీ వాలంటీర్లకు సంబంధించి. సో వాలంటీర్లని తొలగించామని చెప్పేసి సో అందరూ కూడా రకరకాలుగా ప్రచారాలు అయితే చేస్తున్నారు. వాలంటీర్లకి శాలరీస్ కూడా ఇవ్వట్లేదు, వాలంటీర్లని పూర్తిగా వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తున్నామని చెప్తున్నారు ఆయన అయితే. దీంట్లో ఎలాంటి నిజం లేదని చెప్పేసి అయితే ఆయన అయితే మరోసారి అయితే స్పష్టమైతే చేశారండి. అయితే వాలంటీర్లకు సంబంధించి త్వరలోనే వీరందరినీ మళ్ళీ విధుల్లోకి తీసుకుంటామని, మళ్ళీ వీరందరికీ కూడా 10,000 శాలరీ ఇస్తామని అయితే పేర్కొనడం అయితే జరిగిందండి ఆయన అయితే. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక వాలంటీర్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారంటండి. ప్రజెంట్ అయితే మనకి ఏ విధంగా వీరికి వర్క్స్ అప్ చెప్పాలి, సో సాలరీ 10,000 ఏ విధంగా వీరికి ఇవ్వాలి, ఎంతమందిని ఫస్ట్ తీసుకోవాలి, సో అందరికీ ఇవ్వాలా అనే విషయాలపైన ప్రజెంట్ అయితే ప్రభుత్వంలో చర్చలు అయితే జరుగుతున్నట్లయితే పేర్కొనడం జరిగిందండి. సో దీంతో పాటే వాలంటీర్లకు సంబంధించి ఒక కీలక ప్రకటన కూడా వచ్చిందండి. ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ అయితే చేశారండి. సో స్వయంగా మనకి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే సో గతంలో వాలంటీర్ల కింద చేసేటప్పుడు చాలామంది వాలంటీర్లు అయితే గ్రూప్స్ అయితే క్రియేట్ చేశారండి. వాట్సాప్ గ్రూపులు కావచ్చు, అదేవిధంగా రకరకాల గ్రూప్స్ అయితే క్రియేట్ చేసి సో ప్రజలకి వాళ్ళు ఇచ్చేటువంటి ఏదైతే సర్వీస్ ఉందో ఆ యొక్క సర్వీస్ ఆ గ్రూపుల ద్వారా అయితే ప్రొవైడ్ అయితే చేసేవారు. అయితే ప్రభుత్వం దీంట్లో ఎటువంటి జోక్యం చేసుకోలేదని చెప్పేసి అయితే రీసెంట్గా అయితే తెలపడం అయితే జరిగిందండి. దీంతో ఏంటంటే ప్రభుత్వం జోక్యం చేసుకోకపోవడంతో వీళ్ళు అందరూ కూడా గ్రూప్స్ క్రియేట్ చేసిన గ్రూప్స్ ఏవైతున్నాయో ఈ యొక్క గ్రూప్స్ అన్ని కూడా తొలగించాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. ఎందుకంటే ప్రభుత్వం పర్మిషన్ లేకుండా వీళ్ళైతే ఎటువంటి పర్మిషన్ లేకుండా కూడా ఈ యొక్క వాట్సాప్ గ్రూపులు కావచ్చు, అదేవిధంగా వీరు చేసుకున్న టెలిగ్రామ్ గ్రూపులు కావచ్చు, ఇలాంటి గ్రూపులు కొన్ని రకాల గ్రూపులన్నీ కూడా వెంటనే కూడా తక్షణమే డిలీట్ చేయాలనేది తెలపడం అయితే జరిగిందండి. ఈ యొక్క ఆదేశాలు అయితే జిల్లా కలెక్టర్లకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపించడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించి కొంత టైం కూడా ఇచ్చారండి. 2 వారాలు 3 వారాలు టైం అయితే ఇచ్చారు దీనికి సంబంధించి. ఈలోగా వాలంటీర్లు, పాత వాలంటీర్లు ఎవరైతే గతంలో వర్క్ చేశారో అందరూ కూడా ఆ యొక్క గ్రూపుల్ని, అన్ని గ్రూపులను కూడా తొలగించాలని అయితే చెప్పారు. అంటే వాట్సాప్ గ్రూపులు కావచ్చు, ఇక అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూపులు కావచ్చు, ఏ రకంగా అయితే గ్రూపులు క్రియేట్ చేశారో అన్ని గ్రూపులు కూడా వీరైతే తొలగించమని అయితే పేర్కొనడం అయితే జరిగిందండి. కాబట్టి వీరందరికీ కూడా త్వరలోనే వీరి జాబ్స్ అయితే మళ్ళీ రాబోతున్నాయి. అదేవిధంగా వీరికి సంబంధించి వర్క్స్ కావచ్చు, ఇక శాలరీ కూడా 10,000 అయితే ఇవ్వబోతున్నట్లయితే ఇక్కడైతే మనకి అప్డేట్లు అయితే వస్తున్నాయండి. కాబట్టి వాలంటీర్లకి ఇది పాజిటివ్ ఇంటెంట్ అనే చెప్పుకోవచ్చు. సో వాలంటీర్లకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.